ఫ్రెండ్స్, ఇప్పుడు మేము కువైట్లోని మాలియాలో మన తెలుగు చర్చ్ దగ్గర ఉన్నాము. చూడండి, ఇక్కడ కనిపించేది మన తెలుగు చర్చ్ అనమాట. చూడండి, ఇక్కడ జనాలంతా బయట ఉన్నారు కదా. చూడండి, అక్కడ మనకి ఎదురుకుండా కనిపించేది అది చర్చ్, మన తెలుగు చర్చ్. లోపల అయితే ఖాళీ లేదు, అందుకనే బయట కూర్చున్నారు జనాలంతానే. ఎందుకంటే లోపల అది చిన్న ప్రదేశం, హాలు అది ఆల్రెడీ ఫుల్ అయిపోయింది, జనాలు చాలామంది ఉన్నారు లోపల. అందుకని మనకి ఇక్కడ బయట వేశారు కుర్చీలు. కొంతమంది అయితే కుర్చీలు కూర్చుంటారు, కొంతమంది అయితే ఇలాగ ఈ పక్కన కూర్చుంటారు మెట్ల దగ్గర. చూడండి, వీళ్ళంతా కూడా లోపల ఖాళీ లేదని బయట కూర్చున్నారు, ఎందుకంటే లోపల చిన్న ప్రదేశం అది. ఆల్రెడీ చర్చ్ స్టార్ట్ అయింది. చూడండి, ఇక్కడ మనకి లోపలైతే వీడియో కూడా తీస్తారు. ఇదైతే యూట్యూబ్లో లైవ్ కూడా వస్తుంది. అయితే బయట ఉన్న వాళ్ళకి వీడియోలో కనపడరు, ఎందుకంటే లోపల మాత్రమే తీస్తారు, అది కెమెరా బయటికి రాదు. ప్లస్ ఈ పక్కన అయితే టీవీ కూడా పెడతారు పక్కనే, ఎందుకంటే లోపల పాటలు పాడేవాళ్ళు ఇంకా పాస్టర్లు బయట ఉన్న వాళ్ళకి కనిపించడానికి అక్కడ టీవీ కూడా పెడతారు. అక్కడ చూడండి, అక్కడ మనకి ఎదురు కూడా కనబడుతున్నాయి కదా టీవీలు, రెండు టీవీలు. ఆ రెండు టీవీల్లో మనకి లోపల ఎవరున్నారో అందరూ కనపడతారు. చర్చిలో పాటలు పాడేవాళ్ళు ఇంకా పాస్టర్లు అందరూ మనకి ఆ టీవీలో చూడాలన్నమాట, బయట ఉన్న వాళ్ళంతానే. అయితే బయటకైతే మనకి స్పీకర్లు పెట్టారు పైన పక్కనే. మనకి చర్చిలో మొత్తం పాటలు పాడినా ఏం వాక్యం చెప్పినా కూడా మొత్తం బయట కనపడుతుంది. మేమైతే ప్రస్తుతం ఈ పైన ఉన్నాము, చర్చికి కొంచెం ఈ పక్కనే. ఈ పైన చూస్తే మొత్తం చర్చ్ మొత్తం కనపడుతుంది. ఫ్రెండ్స్, ఇక్కడ ఈ ప్లేస్లో మన తెలుగు చర్చే కాకుండా మొత్తం మనకి ఇక్కడ కువైట్లో అన్ని లాంగ్వేజ్లకు సంబంధించిన చర్చిలు ఉంటాయి. వీళ్ళకి ఫిలిపినోళ్ళకి సంబంధించింది, ఇంకా శ్రీలంక వాళ్ళకి సంబంధించింది, ఇంకా ఇండియా వాళ్ళకి సంబంధించింది, ఇథియోపియా వాళ్ళకి, మొత్తం అన్ని కంట్రీలకు సంబంధించిన చర్చిలు ఉంటాయి ఇక్కడ. చూడండి, ఇక్కడ ప్రస్తుతానికి అయితే మన తెలుగు చర్చ్ 2 గంటల తర్వాత ముగించారు. చూడండి, మన వాళ్ళంతా ఇప్పుడు లేచి వెళ్ళిపోతున్నారు బయటికి. కరెక్ట్గా 2 గంటలు జరుగుతుంది ఇక్కడ చర్చ్. మేము కూడా బయలుదేరాము బయటికి. చూడండి, ఇప్పుడైతే జనాలంతా బయటకు వస్తున్నారు. ప్రస్తుతానికి వీళ్ళంతా చర్చ్ అయిపోయిన తర్వాత ఆ పక్కనే సముద్రం పక్కన బీచ్ కాడికి వెళ్ళి వాళ్ళు భోజనం చేస్తారనమాట కొంతమంది అయితే. ఫ్రెండ్స్, చూసారు కదా మన తెలుగు చర్చ్ ఎలా ఉందో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే వెంటనే లైక్ బటన్ ప్రెస్ చేయండి, ఇంకా సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి.